హోంమంత్రి గారు మాట్లాడారు, పదకొండు వందల మంది పోలీసుని వాడాం, డిప్లాయ్ చేశాం. హెలిప్యాడ్ దగ్గర ఆవిడ మాట్లాడుతూ అంటుంది, పులివెందుల ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే అని, పులివెందుల ఎమ్మెల్యేకి రెండు వందల యాభై మంది హెలిప్యాడ్ దగ్గర పెట్టామని. మంత్రి గారు మీ ఎక్కసెక్కాలు ఎక్కువ రోజులు ఉండవు, నమ్ముకుని చంద్రబాబును నమ్ముకుంటే మాడు బయలిపోద్ది, ఎప్పుడు పీకుతాడో మీది. ఆల్రెడీ పవన్ కళ్యాణ్తో చెప్పించాడు. కాబట్టి మంచి మంచిగా, సంస్కారవంతంగా, పద్ధతిగా, హుందాగా పదవులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. హోంమంత్రి గారు పదవి వచ్చినప్పుడు హుందాగా ప్రవర్తించాలి. పులివెందుల ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే అయితే మీరు రాష్ట్రం అంతా ఎవరి మీద మాట్లాడారు మీరు రోజు? జగన్మో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని తిడతామేక మీరు. మరి పులివెందుల ఎమ్మెల్యే అయితే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ పులివెందుల ఎమ్మెల్యేనే మాకు ప్రత్యర్థి అన్నట్టుగా మీరు ఎందుకు ప్రవర్తించారు? చంద్రబాబు నాయుడు గారు, మీ నాయకులు ముగ్గురు, చంద్రబాబు నాయుడు గారా, పురంధేశ్వరి గారా, పవన్ కళ్యాణ్ గారా, ఈ ముగ్గురు ఎవరికి ఎవరికి వాళ్ళకి తెల్లారులేసి కళ్ళల్లో మెల్లేది? మరి పులివెందుల ఎమ్మెల్యేలే అని చెప్పి పడుకోవచ్చుగా మీరు అందరూ. అతని గురించి రోజు ఎందుకు భజన మీకు? రోజు భజన కార్యక్రమమే కదా అందరూ కలిసి, ఎందుకు? ఇవాళ సంస్కారం గురించి, వాటి గురించి, వీటి గురించి ఫ్యాషన్ అయిపోయింది. పెద్దోళ్ళు పదవిలో ఉన్నవాళ్ళు మాట్లాడటం, పదవిలోకి రాగానే సంస్కారం గురించి మాట్లాడతారు పెద్దోళ్ళు, అహంకారంతో మాట్లాడటం. పదవిలో ఉన్నప్పుడు అహంకారం తగ్గించుకుని మాట్లాడాలి ఎవరైనా. ఎంతసేపు ఉంటాయి ఈ పదవులు, ఈ అధికారాలు, ఈ అహంకారపు మాటలు? చెప్తారు ప్రజలు కంగారు ఉంది, పులివెందుల ఎమ్మెల్యేనా లేకపోతే ఇంకేంటా అనేది చెప్పే రోజు వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తారు, ఏం కంగారు లేదు.